శిలాఫలకానికి మాత్రమేపరిమితమైన డెబ్బై లక్షల రూపాయలు ఎక్కడ జాడ కానరాని శ్మశాన మౌలిక సదుపాయాలంటూ విమర్శించిన ఎస్జీకేఎస్ రాష్ట్ర నాయకులు శ్మశానంలో గుంతలు తీసి పూడ్చి కాల్చే కాటికాపరులను నాలుగో తరగతి ఉద్యోగస్తులుగా నియమించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న శ్మశానాల సర్వేల సందర్భంగా కర్నూలు నగర పరిధిలోని బుధవారపేట పదిహేనవ వార్డు శ్మశాన వాటికను ఎస్జీకేఎస్ రాష్ట్ర నాయకులు N G Krishna, old city K V P S అధ్యక్షులు రెడ్డిపోగు రమణ, స్థానిక కేవీపీఎస్ నాయకులు హిందూ శ్మశాన వాటికను సందర్శించి శ్మశానాలలో గుంతలు తీసి పూడ్చి కాల్చే మరియు సమాధులను నిర్మాణం చేసే కాటికాపరి కార్మికులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు. కార్యక్రమంలో స్థానిక కాటికాపరులు రంగా రాజేష్, శ్రీను, మధు, నరేష్, శేషు, కేవీపీఎస్ నాయకులు మహేంద్ర, రమేష్, ఈశ్వర్, సూర్య మరో ఇరవై మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
బ్లౌజ్ లేవు మాకు.
పోతే మాకు డబ్బులు ఉంది, ఆమె ఆమె డబ్బులు ఇస్తుంది మేము తెలియదు. కానీ అంతకు మించి మాకు ఏం రూపాయలు రూపాయలు ఇతరులు అవి కూడా వాళ్ళే పోతారు. మాకు ఏం సంబంధం లేదు. ఏం లేవు, ఇష్టం ఉంటే చేసుకో, లేకుండా లే అనడమేనా. నీకు నీకు కావాలంటే చేసుకో.
అదే కొన్ని శవాలు కుళ్ళిపోకుండా చేతితో పట్టుకుని తీసేస్తారు.
తీసుకో.
కానీ బ్లౌజులు లేవు, ఏం లేవు.
ఏం బ్లౌజులు ఏం లేవు, మాసు లేవు, మా మాసు లేవు అంటే మాసు ఉన్నాడా, బ్లౌజులు ఉన్నాడా, లేవు మనకి.
నా పేరు ఎన్జి కృష్ణ. శ్మశానంలో గుంతలు తీస్తూ కాలుస్తూ కట్టెలు పేర్చి కాల్చే కాటికాపర్ల సంఘం రాష్ట్ర నాయకుల్ని, వివక్ష వ్యతిరేక పోరాట సంఘం అనుబంధ సంఘం కాటికాపర్ల సంఘంగా వ్యాప్తంగా శ్మశానాలను సందర్శిస్తూ ఆ శ్మశానంలో ఉన్నటువంటి కాటి కాపర్లు ఎవరైతే శ్మశానంలో గుంతలు తీస్తూ కట్టెలు పేరుస్తూ పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్యలను నాలుగు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వానికి మా సమస్యలను విన్నవిస్తా ఉన్నాం. కాటి కాపర్లను నాలుగవ తరగతి ఉద్యోగస్తులుగా గుర్తించి శ్మశానంలో అనేక మౌలిక వసతులు కల్పించాలని చెప్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాలలో సర్వే చేస్తూ ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు కర్నూలు జిల్లా బుధవారపేట పదహైదవ వార్డు విద్యుత్ శ్మశాన వాటికకు ఈ రోజు సందర్శించడం జరిగింది. ఓల్డ్ సిటీ అధ్యక్షులైనటువంటి రమణ గారి అధ్యక్షతన ఈ రోజు.